వాట్సాప్ ద్వారా ఇంటర్ హాల్ టికెట్లు చాలా సింపుల్గా డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్ని ఈ వీడియోలో చూసేయండి. ఈ ఏడాది AP inter first year, second year కలిపి 10 లక్షలకు పైగా విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. ఇప్పటికే ఇంటర్ బోర్డు షెడ్యూల్ కూడా విడుదల చేసింది. అయితే తాజాగా హాల్ టికెట్లకు సంబంధించి కీలక అప్డేట్ ఇచ్చిన ప్రభుత్వం విద్యార్థులు వాట్సాప్ నెంబర్ 9552300009 ద్వారా హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని సూచించింది. అలాగే త్వరలో 10వ తరగతి విద్యార్థులకు సైతం ఇలాంటి అవకాశం కల్పించాలని విద్యాశాఖ భావిస్తుంది. మరోవైపు ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షల కేంద్రాల్లో సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేసి వాటిని ఇంటర్మీడియట్ విద్యామండలి కార్యాలయానికి అనుసంధానం చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి 1 నుంచి 20 వరకు ప్రాక్టికల్ పరీక్షలు జరగనున్నాయి. వాట్సాప్ ద్వారా ఇంటర్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్. మొదట ఫోన్లో వాట్సాప్ గవర్నమెంట్ ఏపీ నెంబర్ 9552300009ని సేవ్ చేసుకోండి. తర్వాత ఈ నెంబర్ ఓపెన్ చేసి సెర్చ్ బాక్స్లో ఇంటర్ హాల్ టికెట్ లేదా హాయ్ అని టైప్ చేయండి. మీకు మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ నుంచి రిప్లై వస్తుంది. ఆ మెసేజ్లో కిందన సేవను ఎంచుకోండి అనే ఆప్షన్ వస్తుంది. అనంతరం సేవల్లో ఒకదాన్ని ఎంచుకోండి అనే ఆప్షన్ కనిపిస్తుంది. బాక్స్ దయచేసి సేవను ఎంచుకోండి అని కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేసి విద్యా సేవలు అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. అనంతరం సెలెక్ట్ హాల్ టికెట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అందుబాటులో ఉన్న హాల్ టికెట్లు గ్రీన్ సింబల్ కనిపిస్తుంది. మీకు అవసరమైన దాన్ని ఎంపిక చేసుకోండి. అనంతరం roll number, first year hall ticket number, పుట్టిన తేదీ వంటి వివరాలు ఎంటర్ చేయండి. మీ హాల్ టికెట్ డిస్ప్లే అవుతుంది. డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల షెడ్యూల్ విడుదలైన విషయం తెలిసిందే. మార్చి 1 నుంచి 19 వరకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు, మార్చి 3 నుంచి 20 వరకు సెకండ్ ఇయర్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ మేరకు ఇంటర్ బోర్డు షెడ్యూల్ విడుదల చేసింది. అలాగే ఏపీ 10వ తరగతి పరీక్షల షెడ్యూల్ కూడా విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ 10వ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థులకు శుభాకాంక్షలు చెప్పారు. కష్టపడి చదివి మంచి స్కోర్ చేయాలని కూడా ఆకాంక్షించారు.